Welcome to digital class school channel. Dear friends, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను మరియు ఆర్ఆర్బి పరీక్షలలో అడిగినటువంటి అతి ముఖ్యమైన జనరల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రశ్నలన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్స్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ప్రారంభం నుండి చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు చాలా చాలా వాల్యుబుల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని తెలుసుకుంటారు. ప్రశ్న ఏమిటంటే, which is the south most point of India? మన భారతదేశంలోని దక్షిణ వైపు ఉన్నటువంటి చివరి సరిహద్దు పాయింట్ను ఏమంటారు అని ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. Answer Indira point. మన భారతదేశం దక్షిణ వైపు చిట్ట చివర ఉన్నటువంటి పాయింట్ను ఇందిరా పాయింట్ అని అంటారు. చాలా ఎగ్జామ్లలో ఈ ప్రశ్నను అడుగుతూ ఉంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which state is known as the spice garden in India? Kerala. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. సో సుగంధ ద్రవ్యాలకి ప్రసిద్ధిగాంచినటువంటి రాష్ట్రం ఏది అన్నప్పుడు answer Kerala. Which state is known as the spice garden of India? Kerala. Spice garden of India అని ఏ రాష్ట్రాన్ని అంటారు అని అడిగినప్పుడు ఆన్సర్ కేరళ. కేరళ అనేది స్పైస్ గార్డెన్ ఆఫ్ ఇండియా. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which river is known as the Dakshi Ganga? Answer Godavari. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Which river is known as the Dakshin Ganga? Godavari. ఎందుకు దక్షిణ గంగా అంటారంటే మన దేశంలో నార్త్ సైడు గంగా రివర్ అనేది చాలా ప్రసిద్ధిగాంచినది, చాలా పెద్ద నది. అదే మాదిరిగా దక్షిణ భారతదేశంలో గోదావరి అనేది చాలా పెద్దది, చాలా ప్రసిద్ధిగాంచినటువంటి నది. అందుకని which river is known as the Dakshina Ganga అని అడిగినప్పుడు ఆన్సర్ గోదావరి. దక్షిణ గంగాని ఏ నదిని అంటారు అంటే గోదావరి నది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the largest delta in this world? మన ప్రపంచంలో అతి పెద్ద డెల్టా ప్రాంతం ఏది అని అడిగినప్పుడు సుందర్బాన్స్ డెల్టా. సుందర్బాన్స్ డెల్టా అనేటివి ప్రపంచంలోని అతి పెద్ద డెల్టా ప్రాంతాలు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, which Indian river flows westward? Narmada. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న.
So which Indian river flows west? Narmada. పశ్చిమ వైపు ప్రవహించేటువంటి నది ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ నర్మదా. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే where is the Indian standard time measured from? చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. మన భారతదేశ ప్రామాణిక కాలం ఎక్కడి నుంచి మొదలు పెడతారు అనుకున్నప్పుడు అలహాబాదు 82.5 డిగ్రీ లాంగిట్యూడ్. మనం భూగోళం యొక్క గ్లోబ్ యొక్క ఈ యొక్క లాటిట్యూడ్ లాంగిట్యూడ్ జియోగ్రఫికల్ గా పరిశీలించినప్పుడు where is the Indian standard time, మన భారతదేశ ప్రామాణిక కాలం అనేది అలహాబాదు 82.5 డిగ్రీల లాంగిట్యూడ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which is the longest dam in India? Hirakud dam. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Which is the longest dam in India? Hirakud dam. మన దేశంలో అతి పొడవైనటువంటి డ్యామ్ ఏది అని అడిగినప్పుడు హీరాకుడ్ డ్యామ్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the largest fresh water lake in India? Wular lake. మన దేశంలో ఉన్నటువంటి తాగునీరు యొక్క సరస్సు ఏది అంటే అతి పెద్ద సరస్సు ఏది అని అడిగినప్పుడు answer Wular lake. Which is the largest fresh water lake in India? Answer Wular lake. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which plate is known as the Deccan Plateau, southern part of India? చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది. Which plateau is known as the Deccan Plateau అంటే దేశంలో డెక్కన్ పీఠభూమి అని వేటిని అంటారు అని అడిగినప్పుడు southern part of India. Deccan పీఠభూమి దేని అంటారంటే సౌతర్న్ పార్ట్ ఆఫ్ ఇండియా. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state has the longest coast line? Gujarat. అంటే ఏ రాష్ట్రానికి అతి పొడవైనటువంటి తీర ప్రాంతం కలిగి ఉంది అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ గుజరాత్. అలాగే అతి పెద్ద రెండవ తీర ప్రాంతం కలిగి ఉన్నది ఆంధ్రప్రదేశ్. Which Indian state has the longest coastal line అని అడిగినప్పుడు ఆన్సర్ గుజరాత్. చాలా ఎగ్జామ్లలో ఇది అడుగుతూ ఉంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which mountain pass connected to Srinagar to Leh?
Zojila Pass. Zojila Pass. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which state is called land of rising sun India? Arunachal Pradesh. ఈ ప్రశ్న చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్లో అడుగుతుంటారు. Which state is called land rising of sun అంటే మన దేశంలో సన్ అంటే సూర్యుడు ఆరంభమయ్యేటువంటి ప్రదేశం ఏదంటే అరుణాచల్ ప్రదేశ్. అందుకనే దీనిని సో ల్యాండ్ రైజింగ్ సన్ అని అంటారు. ల్యాండ్ రైజింగ్ సన్ అని ఏ రాష్ట్రాన్ని అంటారు అని అడిగినప్పుడు ఆన్సర్ అరుణాచల్ ప్రదేశ్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, which river is a life line of a Madhya Pradesh? Life line యొక్క మధ్యప్రదేశ్ అన్నప్పుడు నర్మదా రివర్. అంటే దీని యొక్క అర్థం ఏమిటంటే మధ్యప్రదేశ్ యొక్క జీవనది ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ నర్మదా రివర్. మధ్యప్రదేశ్ యొక్క జీవనది ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ నర్మదా రివర్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the coldest place in India? Answer Drass, Jammu and Kashmir. Jammu and Kashmir మన దేశంలో అతి చల్లనైనటువంటి రాష్ట్రము. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, which is the hottest place in India? Rajasthan. దేశంలో ఎక్కువ వేడి ఉన్న ప్రాంతం ఏది అన్నప్పుడు పలోడి. ఆ పలోడి అనేది రాజస్థాన్లో ఉంది. దేశంలో అత్యంత చల్లగా ఉన్నటువంటి ప్లేస్ ఏది అని అడిగినప్పుడు ద్రాస్, డిఆర్ఏఎస్ డ్రాస్. ఇది జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంది. చల్లని ప్రాంతం ఇండియాలో ఉండేది ద్రాస్, జమ్మూ కాశ్మీర్లో ఉంది. అత్యంత వేడి ప్రాంతం ఇండియాలో పలోడి, రాజస్థాను. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, which state is known as the forest plantation? Assam. Which state is known as the tea plantation? మనం టీ తాగుతాం కదా, ఆ టీ యొక్క ప్లాంటేషను ప్రసిద్ధిగాంచినటువంటి రాష్ట్రం ఏది అన్నప్పుడు అస్సాం. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ ప్రశ్న ఏమిటంటే, what is the capital of Andaman Nicobar Island? Port Blair. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. What is the capital of a Andaman Nicobar? Answer Port Blair. Andaman Nicobar యొక్క రాజధాని ఏది అన్నప్పుడు పోర్ట్ బ్లేయర్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which mountain range separate Indian from Tibet? So ఇండియాని సపరేట్ చేసేటువంటి, ఇండియాకి టిబెట్ని సపరేట్ చేసేటువంటి మౌంటైన్ ఏవి అని అడిగినప్పుడు హిమాలయ. హిమాలయ మౌంటైన్స్ ఇండియాని టిబెట్ని సపరేట్ చేస్తుంటాయి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, the Tropic of a Cancer passes through how many Indian state? 8 states. చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. మీరు గ్లోబ్ కనుక పరిశీలించినట్లయితే, గ్లోబ్ కానీ జియోగ్రఫికల్ ఇండియన్ మ్యాప్ కనుక చూసినట్లయితే, the Tropic of a Cancer passes through how many Indian states అన్నప్పుడు 8, 8 రాష్ట్రాల గుండా ట్రోపిక్ క్యాన్సర్ అనేది వెళ్తుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state has the largest area? Rajasthan. మన దేశంలో ఉన్నటువంటి అత్యంత వైశాల్యమైన రాష్ట్రం ఏది అన్నప్పుడు రాజస్థాన్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the power house of the cells అని అడిగినప్పుడు మైటోకాండ్రియా. Answer mitochondria. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, which part of the human brain control breathing అన్నప్పుడు మెడల్లా ఒబిలింగేటా. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which gas red turns lime water to milky? So సున్నపు నీరు తెల్లగా పాలవలె మారడానికి కారణం ఏదంటే కార్బన్ డయాక్సైడ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. What is the normal pH value of human blood? 7.35 to 7.45. మానవ రక్తంలో ఉన్నటువంటి pH value ఎంత అన్నప్పుడు 7.35 to 7.45. Which gland is called master gland? Pituitary gland. ఏ గ్లాండ్ని, ఏ గ్రంథిని మాస్టర్ గ్లాండ్ అని అంటారు అన్నప్పుడు pituitary gland. What is the SI unit of force? Answer Newton. What is SI unit of force అన్నప్పుడు దీనికి answer Newton. F is equal to MA. The process of a water running to vapour is called evaporation. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the chemical symbol of gold? AU. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. బంగారం యొక్క రసాయనిక నామం ఏది అన్నప్పుడు, సింబల్ ఏది అన్నప్పుడు AU. బంగారం యొక్క రసాయనిక సింబల్ గుర్తు అంటే AU. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the main gas found in LPG? LPG gas లో ఉండేది ఏది అన్నప్పుడు బ్యూటేన్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which planet has the most number of a moons? మన సౌర వ్యవస్థలో ఏ నక్షత్రానికి ఎక్కువగా ఉపగ్రహాలు ఉంటాయి? శాటర్న్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the speed of a Light? 3 into 10 to the power of 8 meter per second. What is the speed of a light అన్నప్పుడు 3 into 10 to the power of 8 meter per second. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which vitamins help in blood clotting? Answer vitamin K. Vitamin K అనేది సో బ్లడ్ క్లాటింగ్ సంబంధించినటువంటి బ్లడ్ క్లాటింగ్ కి హెల్ప్ చేస్తుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the name of the device is used measure earthquake? Seismograph. భూకంపాలను కొలవడానికి ఉపయోగించేటువంటి పరికరం ఏది అన్నప్పుడు సిస్మోగ్రాఫ్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, the smallest bone in human body? Stapes. మానవ శరీరంలో ఉన్నటువంటి అది చిన్న ఎముక ఏది అన్నప్పుడు స్టేప్స్. ఇది చెవి భాగంలో ఉంటుంది. What is the function of white blood cells? Fight with infection. మన శరీరంలో ఉండేటువంటి వైట్ బ్లడ్ యొక్క విధులు ఏంటి అన్నప్పుడు ఇన్ఫెక్షన్ తో ఫైట్ చేస్తాయి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the boiling point of water in Fahrenheit? 212 Fahrenheit. Okay, what is the boiling point of in water in Fahrenheit అన్నప్పుడు answer 212 degree Fahrenheit. So what type of energy is stored in stretched rubber? Potential energy. అదముబడి ఉన్నటువంటి రబ్బర్లో ఉన్నటువంటి శక్తి ఏది అన్నప్పుడు స్థితిస్థాపక శక్తి అని అంటారు. ఇంగ్లీష్లో potential energy. What is the hardest natural substance? Diamond. మనకు భూమి మీద లభించేటువంటి పదార్థాల్లో గట్టి పదార్థం ఏది అన్నప్పుడు diamond. Which gas to plant absorbs from atmosphere? Carbon dioxide. మొక్కలు ఏ వాయువుని తీసుకుంటాయి అని అడిగినప్పుడు answer carbon dioxide. Which part of the eye controls the amount of a light entering in its? అంటే మన కంటికి మీద పడినటువంటి లైట్ ను, కాంతిని కంట్రోల్ చేసేటువంటి కంటిలోని భాగం ఏది అన్నప్పుడు ఆన్సర్ ఐరిస్. చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. So which is the national game of India? మన దేశం యొక్క జాతీయ క్రీడ ఏది అని అడిగినప్పుడు hockey, traditional considered. Okay, hockey అనేది మన దేశం యొక్క జాతీయ క్రీడ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who is the known as god of a cricket? Sachin Tendulkar. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, in which sport is the term checkmate is used? Chess. Checkmate అనేటువంటి టర్మ్ ఎందులో ఉపయోగిస్తారు? Chess.
మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which country has won the most Olympic gold medals? USA. ప్రపంచంలో ఏ దేశము ఎక్కువ ఒలింపిక్ బంగారు పతకాలు గెలుచుకుంది అని అడిగినప్పుడు ఆన్సర్ యుఎస్ఏ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian female boxer is a 6 time world champion? Mary Kom. మన దేశంలో ఉన్నటువంటి మేరీ కోమ్ అనే బాక్సింగ్ క్రీడాకారిణి. ఆమె 6 టైమ్స్ వరల్డ్ ఛాంపియన్ గా నిలిచారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what does WW stand for? World Wide Web. చాలా ఎగ్జామ్లు అడుగుతూ ఉంటారు. డబ్ల్యూడబ్ల్యూ యొక్క ఫుల్ ఫామ్ అంటే World Wide Web. Which is the smallest continent? Australia. దేశం మన ప్రపంచంలో ఉన్నటువంటి అతి చిన్న ఖండం ఏది అని అడిగినప్పుడు answer Australia. Which organ purify blood in human body? Answer kidney. మన శరీరంలో ఏ అవయవము రక్తం శుద్ధి చేయడానికి ఉంటుంది అన్నప్పుడు ఆన్సర్ కిడ్నీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which device is used to measure temperature? Answer thermometer. Temperature measure చేయడానికి ఉపయోగించేటువంటి పరికరం ఏది? Answer thermometer. So which city is known as the Silicon Valley in India? Bengaluru. ఇక్కడ ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ సంబంధించిన పరిశ్రమలు ఎక్కువగా ఉంటాయి. సిలికాన్ వ్యాలీ ఇన్ ఇండియా అని ఏ దేశాన్ని, ఏ రాష్ట్రాన్ని, సారీ, ఏ సిటీని పిలుస్తారన్నప్పుడు ఆన్సర్ బెంగళూరు, కర్ణాటకలో ఉంటుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which festival is celebrated as a new year in Punjab? So new year Punjab అంటే పంజాబ్ యొక్క నూతన సంవత్సరం పేరేమిటి అన్నప్పుడు బైసాఖి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the full form of a SIM mobile phone? So దీని యొక్క answer subscriber identity module. So what is the full form of a SIM mobile phone అన్నప్పుడు subscriber identity module. Subscribe identity module అంటే ఆన్సర్ దీనికి అర్థము మనం ఉపయోగించేటువంటి మొబైల్ సిమ్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what does ISRO stand for? So ISRO అంటే ఫుల్ ఫామ్ ఏంటి? Indian Space Research Organisation. What does ISRO stand for? Indian Space Research Organisation. What is the capital of Canada? Ottawa. Canada యొక్క క్యాపిటల్ ఏమిటి అని అడిగినప్పుడు Ottawa. So which is the largest animal in India అని అడిగినప్పుడు ఆన్సర్ ఎలిఫెంట్. మన దేశంలో ఉన్నటువంటి జంతువులలో అతి పెద్ద జంతువు ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ ఎలిఫెంట్. అలాగే ల్యాండ్ నెక్స్ట్ ఇదే ప్రశ్న మరొక రకంగా అడుగుతారు. జలచరాలలో అతి పెద్దదన్నప్పుడు తిమింగలం, భూమి మీద ఉన్నప్పుడు ఎలిఫెంట్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which animal is known as the ship of the desert? Camel. So ఎడారి నౌక అని ఏ జంతువును పిలుస్తారు అని అడిగినప్పుడు ఆన్సర్ క్యామిల్. ఎడారి నౌకని ఏ జంతువుని పిలుస్తారంటే camel. Which part of the plant is used to make sugar? Sugar stems. Sugar ని షుగర్ ఏ ప్లాంట్ నుంచి చేస్తున్నప్పుడు sugar cane stem, sugar cane యొక్క కాండలు, చెరుకు కాండం నుంచి చక్కెరను తయారు చేస్తారు. What is the total number of a bone in adult human? మానవ శరీరంలో ఉన్నటువంటి మొత్తం ఎముకల సంఖ్య ఎంత అని అడిగినప్పుడు ఆన్సర్ 206. చాలా చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. What is the total number of bones in adult? Okay, మనిషిలో ఉన్నటువంటి అంటే పెద్దవారిలో ఉన్నటువంటి బోన్ల సంఖ్య ఎంత అన్నప్పుడు 206. So which muscles instrument is associated with Lord Krishna? Musical, which musical instrument is associated with Lord Krishna? Flute. కృష్ణుడు ఉపయోగించేటువంటి వాయిద్య పరికరం ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ ఫ్లూటు. మరొక అంటే పిల్లను గ్రోవి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the full form of PIN in banking? బ్యాంకులో మనకు ఓటీపీ పిన్ వస్తాయి కదా, ఆ పిన్ అంటే ఏమిటి అంటే ఆన్లైన్ మనం లాగిన్ అవ్వాలంటే పిన్ అని ఇస్తాం కదా. So personal identification number. PIN అంటే పర్సనల్ ఐడెంటిఫికేషన్ నంబర్ అని అర్థము. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇతరులకు ఉపయోగపడుతుంది అంటే మీ ఫ్రెండ్స్కి ఇది షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్స్ ఇచ్చి DIGITAL CLASSES SCHOOL ఛానల్ను ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేయడం వలన మీ కొరకు మంచి మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ను ఈ రెగ్యులర్గా DIGITAL CLASSES SCHOOL ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. కొత్తగా చూస్తున్న వారు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching this video. Thank you very much.